హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ త్రీ. మరుసటి రోజు పొద్దున్నే అర్జున్ సింధు వినయ్కి చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళాడు. ఇక్కడ సంజన కూడా తన పనులన్నీ పూర్తి చేసుకొని స్కూల్కి బయలుదేరింది. ఆఫీస్కి వెళ్ళిన అర్జున్కి తన ఆలోచనలు అన్నీ సంజన చుట్టే తిరుగుతూ ఉన్నాయి. అబ్బా, ఈ రాక్షసికి ఆలోచించుకోమని టైం ఇచ్చి వచ్చాను. కానీ ఏంటో ఏమంటుందో ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేయాలి అని అనుకొని తన వర్క్లో పడిపోయాడు. సాయంత్రం ఆఫీస్ టైం అయిపోయాక ఇంటికి బయలుదేరి వెళ్ళాడు అర్జున్. అర్జున్ ఇంటికి వచ్చాక అప్ అక్కడే కూర్చున్న విమల గారు, ఏంట్రా ఏదో ప్రశాంతత కోసమని వెళ్ళావుగా, దొరికిందా మరి ఆ ప్రశాంతత అని వెటకారంగా అడిగారు. ఎంత దొరికితే ఏం లాభంలే అమ్మా, అది తీసేయడానికి నువ్వు ఉన్నావుగా ఇక్కడ అని అన్నాడు అర్జున్. ఈ ఎదవ వెటకారాలకు తక్కువ లేదులే, మూసుకొని వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కాఫీ తీసుకొస్తాను అని కిచెన్లోకి వెళ్ళారు ఆవిడ. ఏంటో మా మమ్మీకి నేనంటే ఎంత ప్రేమ, ఎంత బాగా మాట్లాడుతుందో నాతో అని ఇప్పుడు అమ్మకి సంజన గురించి చెబితే, అమ్మో వద్దులే, మళ్ళీ ఏదైనా గడబిడ జరిగితే మా అమ్మ వాయించేస్తుంది నన్ను, అవసరమా మనకి, సంజన ఒప్పుకున్నాక చెబితే అయిపోతుంది అని మనసులో అనుకొని తన రూమ్కి వెళ్ళిపోయాడు. అర్జున్ కన్నా ముందే ఆఫీస్ నుండి వచ్చిన బాలాజీ గారి కూడా ఫ్రెష్ అయి వచ్చి అప్పుడే హాల్లో కూర్చున్నారు. ఆ తర్వాత అర్జున్ కూడా హాయ్ నాన్న అనుకుంటూ వచ్చి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు. హాయ్ అర్జున్, ఈరోజు మీటింగ్ ఎలా జరిగింది అని అడిగారు బాలాజీ గారు. గుడ్ నాన్న, బాగానే జరిగింది. అప్పుడే విమలా గారు కాఫీ తీసుకొచ్చి బాలాజీ గారికి అర్జున్కి ఇచ్చి తను కూడా వాళ్ళ దగ్గర కూర్చొని కాఫీ తాగుతున్నారు. కాసేపు ముగ్గురు మాట్లాడుకొని డిన్నర్ టైం అయ్యాక భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు.
తన రూమ్కి వెళ్ళిన అర్జున్ కాసేపు ఆగి సంజనకి ఫోన్ చేశాడు. అప్పుడే తన డిన్నర్ కంప్లీట్ చేసిన సంజన పడుకోవడం కోసం తన బెడ్రూమ్కి వెళ్తుంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరు అని చూసేసరికి అర్జున్ నేమ్ డిస్ప్లే అవుతూ కనిపించింది. అర్జున్ కాల్ చేసేసరికి కాస్త టెన్షన్ పడుతూ ఉంది సంజన. ఈయనకి ఏం చెప్పాలి ఇప్పుడు అని. ఫోన్ అలాగే రింగ్ అయ్యి కట్ అవుతుంది. అర్జున్ మనో మరోసారి కాల్ కట్ కాల్ చేశాడు. ఈసారి కొంచెం భయంగానే సంజన ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. ఇటు సైడ్ అర్జున్ తన ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఏంటి సంజన ఫోన్ లిఫ్ట్ చేయడానికి టెన్షన్ పడుతున్నావా? నీకు ఆలోచించుకోవడానికి టైం ఇస్తా అన్నాను కదా, ఇంకా ఎందుకు టెన్షన్ పడుతున్నావని అన్నాడు. అదేం లేదు అర్జున్ గారు, నాకు అలాంటి ఉద్దేశం లేదు అని చెప్పాను కదా అంది సంజన. నీకు ఉద్దేశం ఉందా లే ఉందా లేకపోయినా నాకు అనవసరం సంజన. ఖచ్చితంగా నువ్వు నాకు కావాలి. నువ్వు ఒప్పుకుంటే సరే, లేకపోతే నిన్ను ఎలా ఒప్పించాలో కూడా నాకు తెలుసు. చూడు సంజన, నిజంగానే నువ్వు నాకు చాలా నచ్చావు. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నిజంగా నేను నిన్ను ఇష్టపడ్డాను. ఇలా ఏ అమ్మాయిని చూసినప్పుడు నాకు అనిపించలేదు. నిన్ను చూసినప్పుడే మొదటిసారి నాకు ఈ ఫీలింగ్ కలిగింది. ఒప్పుకో సంజన అని అన్నాడు అర్జున్. ఆ మాటలు విని సంజన ఏం మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఉంది. ఓయ్ ఉన్నావా? హా. హా సరేలే, ఇంతకీ భోజనం చేశావా? హా. ఇప్పుడు హా గుణింతాలు ఎందుకు చెప్తున్నావు? మీ స్కూల్లో పిల్లలకి నేర్పించి నీకు కూడా అదే అలవాటయ్యిందా ఏంటి? అలానే మాట్లాడుతున్నావు? ఆహా. అరే మళ్ళీ. సర్లే పడుకో ఇక, good night. Good night Arjun గారు. ఏ గుడ్ నైట్ చెప్పడానికి మాత్రం అయితే నోరు వచ్చిందా? అంటే నేను ఎప్పుడెప్పుడు ఫోన్ పెట్టేస్తాను అని చూస్తున్నావా నువ్వు? ఆహా లేదు. ఛీ నువ్వు మారవు, పడుకో అని ఫోన్ కట్ చేస్తాడు అర్జున్.
ఏంటో ఈవిడగారు ఎప్పుడు ఒప్పుకోవాలి, నా పెళ్ళి ఎప్పుడు కావాలి, చూస్తుంటే త్వరగా వినే రకంలా అనిపించడం లేదు. ఒకసారి వెళ్ళి కనిపించి రావాలి. అలా అయినా మన గురించి ఆలోచిస్తుందేమో చూడాలి అనుకొని ఇప్పుడు వద్దులే, ఒక వారం రోజులు ఆగి వెళ్దాం అని ఇక పడుకున్నాడు అర్జున్. తర్వాత రోజు ఫోన్ రింగ్ సౌండ్కి మెలకువ వస్తుంది అర్జున్కి. ఫోన్ లిఫ్ట్ చేసి హలో బావా అన్నాడు. అటువైపు వినయ్ గుడ్ మార్నింగ్ రా, ఏంటి ఇంకా లేవలేదా అన్నాడు. రేయ్ నాకు ఫోన్ చేసి నా నిద్ర చెడగొట్టి మళ్ళీ ఆ డైలాగ్ ఎందుకు అన్నాడు. హా నీ లవ్ మ్యాటర్ ఎక్కడి వరకు వచ్చిందా అని అడుగుదామని చేశారా? అర్జున్ లేచి బాల్కనీలోకి వెళ్ళి ఆ మెంటల్ దానికి డైరెక్ట్గా చెప్పా పెళ్లి చేసుకుంటాను అని. కానీ ఆవిడగారు నా మీద జాలి చూపిస్తున్నారా, నేను మీకు సెట్ అవ్వను, నేను అనాథని అని పిచ్చి పిచ్చి వాగుడు అంతా కూడా వాగుతుంది. మరి నువ్వేమన్నావురా? నాకు అవన్నీ అవసరం లేదు, ఖచ్చితంగా నువ్వు ఒప్పుకొని తీరాలి అని చెప్పేసి కొంచెం ఆలోచించుకోవడానికి టైం తీసుకో అని చెప్పా. ఏం చేస్తుందో మరి చూడాలి. తనకి ఫస్ట్ నుండి పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు అనుకుంటా. మేం కూడా ఎప్పుడు పెళ్లి చేసుకోవా సంజన అని అడిగినా నాకు అలాంటి ఉద్దేశం లేదన్నయ్య, నాకు అలాంటి బంధాలు అన్నా నచ్చవు. చిన్నప్పుడు మా అమ్మ నాన్న నీకు మేము ఉన్నాము కదా తల్లి, నీకు ఎప్పటికీ తోడుగా మేము ఉంటాము అని చెప్పేవారు. కానీ ఇప్పుడు వాళ్ళే నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ నేను కొత్తగా ఏ బంధానికి దగ్గర అవ్వడానికి సిద్ధంగా లేను, ఇలానే ఉండిపోతాను అని అనేది. చిన్నప్పటి నుండి తను ఒక్కతే అవ్వడం వల్ల మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న కూడా చనిపోవడంతో తను ఎలాంటి బంధాలను కలుపుకోవడానికి సిద్ధంగా లేదు. నువ్వే మెల్లగా తనని మార్చుకో అని అన్నాడు వినయ్. నా ప్రయత్నం నేను చేస్తాను బావా, తను ఒప్పుకోకపోతే ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకోవడమే అని అన్నాడు అర్జున్. నీ అంత వైల్డ్ డిసిషన్ తీసుకోవద్దులే కానీ మెల్లిగా తనతో మాట్లాడి పెళ్ళికి ఒప్పించు. అది నీ చెల్లిపై ఆధారపడి ఉంది బావా, ఆ తర్వాత నా చేతిలో ఏం ఉండదు. సరేలే, నీకు వీలైనప్పుడు వచ్చి ఓసారి మాట్లాడు.
అని నాకు ఆఫీస్కి టైం అవుతుంది బాయ్ అన్నాడు వినయ్. ఓకేరా బాయ్, వీలు చూసుకొని వస్తా నేను అని ఫోన్ పెట్టేశాడు అర్జున్. వారం రోజుల తర్వాత సాయంత్రం ఓ రోజు సంజన స్కూల్ అయిపోవడంతో ఇంటికి వచ్చి డోర్ లాక్ తీసి లోపలికి వెళ్ళింది. ఇంటి లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగేసరికి అక్కడే కూర్చొని ఉన్నాడు అర్జున్. అర్జున్ని చూడగానే షాక్ అయ్యి మీరెప్పుడు వచ్చారు, అసలు ఎలా వచ్చారు అని అడిగింది సంజన అర్జున్ని. అర్జున్ ఏం మాట్లాడకుండా సంజననే సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe my channel bad boy love stories.